హలో అండి, Selsun suspension anti dandruff shampoo గురించి తెలియజేయబోతున్నాను. అమెజాన్లోను ఫ్లిప్కార్ట్లోను ఫోర్ పాయింట్ త్రీ రేటింగ్తో ఉందండి. అమెజాన్లో చాలా పాజిటివ్ రివ్యూస్ ఉన్నాయి. రీసెంట్గా టెన్ కే ఆర్డర్స్ ఉన్నాయండి. అంతేకాకుండా అమెజాన్ బెస్ట్ సెల్లర్ ర్యాంకింగ్లో షాంపూస్లో లెవెన్త్ ర్యాంక్లో ఉందండి. ఈ ప్రోడక్ట్ మేలు ఫీమేలు ఎవరైనా వాడచ్చు. ఆల్ హెయిర్ టైప్ వాళ్ళకి సూట్ అవుతుంది. ఈ ప్రోడక్ట్ మెయిన్ బెనిఫిట్ అంటే డాండ్రఫ్ని కంట్రోల్ చేస్తుంది. మొత్తం ఫైవ్ యాక్షన్స్ ద్వారా మనకి డాండ్రఫ్ని క్లియర్ చేస్తుందండి. అందులో మొదటగా చెప్పుకోవాల్సింది ఎక్సెస్ ఆయిల్ని కంట్రోల్ చేసి ఫంగీ డాండ్రఫ్ని టార్గెట్ చేసి ఫ్లేకింగ్ని కంట్రోల్ చేస్తుంది, క్లియర్ చేస్తుంది. ఇచ్చింగ్ ఇరిటేషన్ నుండి మనకి రిలీఫ్నిస్తుంది. ఈ మెడికేటెడ్ షాంపూ వీక్లీ ట్వైస్ వాడితే మీకు మంచి రిజల్ట్స్ ఉంటుంది.
రెండు సార్లు కంటే ఎక్కువ వాడాల్సి వస్తే
డాక్టర్ సలహా మేరకే వాడాల్సి ఉంటుంది. తర్వాత అండి, ఈ షాంపూని డైరెక్ట్గా అప్లై చేయకుండా కొంచెం వాటర్లో మిక్స్ చేసి వాడితేనే బెటర్ అని రివ్యూస్లో కూడా రాసున్నారు. పదహైదు వేల మందికి పైగా రేటింగ్ ఇచ్చిన వారిలో one star rating four percent, two star rating three percent ఉన్న ఇచ్చున్నారు. వాళ్ళు ముఖ్యంగా తెలియజేసింది అంటే వరస్ట్ ప్రోడక్ట్ అని పదహైదు మంది, హెయిర్ ఫాల్ అయిందని ఇరవై మంది, వేస్ట్ ఆఫ్ మనీ అని పది మంది, not effective అని ఇరవై మంది రాశారు.
హెయిర్ డ్రై చేసేసిందని, స్మెల్ బాగాలేదని ఇలా వన్ ఆర్ టూ మెంబర్స్ రాశారండి. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చింటే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.